మనము ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. శూన్యంలో దేవుడు భూమిని సృజించి ఉన్నాడు. చీకటి గల స్థలముల్లో అగాధ జలముల పైన చీకటి ఉన్నప్పుడు దేవుడు సృష్టిని సమస్తాన్ని నిర్మించానని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ ఈరోజు జీవితంలో శూన్యంగా మిగిలి ఉందేమో, అనేక సమస్యలు వేదనలతో నా బ్రతికి ఇంకా ఇంతేనా అని కృంగిపోతున్నావేమో, అందరూ విడిచి నీవు బాధపడుతున్నావేమో, ఒక్క మాట మాత్రం సెలవిస్తే చాలు నీ జీవితము మార్పు చెందడానికి. చీకటి గల శూన్యంలో దేవుడు సమస్తాన్ని ఎలా సృష్టించాడో నీ బ్రతుకులో కూడా అనేకమైన విజయాలను దయచేయగలడు, ఫలవంతంగా నిన్ను మార్చగలడు. ఆయన సన్నిధిలో మొరపెడితే, ప్రార్థిస్తే శూన్యంగా నీ బ్రతుకును సమృద్ధితో నింపగలడు. ఒక మాటతో సమస్తమును సృష్టించగల గొప్ప దేవుడు మనకున్నాడు. ఈ వాక్యం విశ్వాసం ఉంచినప్పుడు ఆమేన్ చెప్తామా?